Mallapur main road ఇది, యాదగిరి ఫంక్షన్ హాల్. ఓ వైపు వర్షం దంచి కొడుతుంది, మరోవైపు చీకటి రాజ్యం. చూడండి, కరెంట్ పోయింది. Mallapur main road, Yadagiri function hall యొక్క మెయిన్ రోడ్ యొక్క దృశ్యాలు మనం గమనించవచ్చు. ఓవైపు కరెంటు లేదు, మరోవైపు వర్షం అనేది నాన్ స్టాప్. చూడండి, కేవలం వాహనాల యొక్క వెలుతురే మనకి రోడ్డు మీదనే కనబడుతున్నది, మనం గమనించవచ్చు. చూడండి, డివైడర్ పక్కన ఏ విధంగా వర్షం అనేది కురుస్తున్నది మనం గమనించవచ్చు రోడ్డు మీద. ఓ వైపులు కేవలం మెరుపులే ఇక్కడ కనబడుతున్నాయి ఇక్కడ ఆకాశంలో మనం ఈ గమనిస్తే. Ilyas, HM news, Mallapur.